Food and Fun Tales స్వాగతం అండి. షబ్బా, ఎండలు మండిపోతున్నాయండి. మీకు కూడా బాగా ఎండలుగా ఉన్నాయా? మాకైతే విపరీతంగా ఉన్నాయండి విజయవాడలో ఎండలు. అందరూ ఎండలకి బాగా తాపంగా ఉండుంటారు. కాస్త చల్లటి మజ్జిగ తాగుతూ ఉండండి కాస్త. ఇప్పుడు నేను ఎండాకాలం కదా, కాస్త చలవ చేసేటందుకు బీరకాయలు తీసుకున్నాను. బీరకాయ పచ్చడి చేద్దామని బీరకాయలు ఒక 2 బీరకాయలు, ఒక టమాటా, 4 పచ్చిమిరపకాయలు తీసుకొని ముక్కలుగా కట్ చేసేసుకొని ఇప్పుడు బాండీలో నూనె వేసుకొని పచ్చిమిరపకాయలు, బీరకాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసేసి దాంట్లోనే కొంచెం చింతపండు కూడా వేసేసి మూత పెట్టేశానండి. ఈలోపు ముక్కలు మగ్గిపోతాయి కదా. ఈలోపు ఏంటంటే ఎండలు బాగా ఉన్నాయి కదా, లేదంటే రోట్లో పచ్చడి చేసుకుందాంలే హాయిగా ఉంటుంది అనుకున్నాం. కానీ ఏదైనా రోటి పచ్చడి రోటి పచ్చడే కదండి. కానీ ఏం చేస్తాం, ఎండలకు మండిపోయి బయట ఎండకి పచ్చడి నూరలేక మిక్సీలో చేస్తున్నానండి. ఇప్పుడు మిక్సీ తీసుకొని మిక్సీలో ఈ వేయించుకున్న ముక్కలన్నీ, మగ్గబెట్టుకున్న ముక్కల్ని, చల్లారబెట్టుకున్నవి వేసేసుకొని ఈలోపు తిరగమాత కూడా వేసేసుకున్నాను. బాండీలో నూనె వేసి పచ్చిశనగపప్పు, చాయమినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసేసుకొని ఒక్క 2 ఎండుమిరపకాయ ముక్కలుగా చేసి వేసేసుకొని దాంట్లోనే ఇంగువ, మెంతిపిండి వేసేసి ఒక్క రెబ్బ కరివేపాకు వేసేసుకొని తిరగమాత వేగిన తర్వాత పక్కన పెట్టేసుకొని తిరగమాతలోనే 2 ఎండుమిరపకాయ ముక్కలు, కొంచెం తిరగమాత గింజలు ఈ మిక్సీలో వేసేసుకొని ఈ ముక్కలు, ఉప్పు, పసుపు వేసేసి చక్కగా మిక్సీలో ఒక్క తిప్పు తిప్పేసానండి. అయిపోయింది. ఆ తిప్పిన పచ్చడిని తీసుకొచ్చి ఈ తిరగమాతలో వేసేసి కలిపేసి కొత్తిమీర వేసుకొని తింటే అద్భుత అండి. చాలా బాగుంది. మీరు కూడా.